Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. విశాఖపట్నం జిల్లా పెదగంట్యాడ గతంలో నిర్మించిన టిడ్కో ఇళ్లను ప్రస్తుతం ప్రజలకు అందివ్వాలని మరియు వీటిపైన ప్రస్తుత కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టి గతంలో ఎవరెవరు కేటాయించారో వారికి ఆ ఇల్లును కేటాయించాలని డిమాండ్ చేస్తూ ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు ధర్నా చేపట్టారు. ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల ఒక ధ్యేయంగా ఉంటుంది. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో టిడ్కో ఇల్లులు శాంక్షన్ చేసినప్పటికీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారం రాగానే మరలా వాటిని ఇప్పించే విధంగా ప్రయత్నాలు చేయాలని, అదేవిధంగా టిడ్కో ఇళ్లకు గతంలో చలాలను కట్టి బ్యాంకులను కట్టి అన్ని సకాలంలో కొడుతున్న సమయంలో వారికి బ్యాంకు నోటీసు రావడం పట్ల ప్రజలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ విషయమై చాలాసార్లు ప్రజలు శాంతియుత ధర్నా చేసి ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్నప్పటికీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం పట్ల వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మళ్ళీ అదే కూటమి ప్రభుత్వం రావడం వల్ల ఆ విషయమై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి ఇదే విషయం విన్నవించడం జరిగింది. త్వరితగతిన మాకు టిడ్కో ఇల్లు ఇప్పించి మా సమస్యలు తీర్చండి అని వాళ్ళు ప్రధానమైన డిమాండ్లు అయినటువంటి కరెంటు, నీరు, డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్డు మార్గాలు మరియు ఇతర వ్యవస్థలపై తక్షణమే స్పందించాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. వారు పల్లా శ్రీనివాసం కలిసి ఈ సమస్యలపై వారితో చర్చ.
గారు, పల్లా శ్రీనివాస్ శ్రీని గారు, అలాగే రెండు వేల పద్నాలుగులో ఏపీ టిడ్కో గృహాలకి లబ్ధిదారులుగా మమ్మల్ని అందరినీ కూడా ఎంపిక చేశారు. కాబట్టి ఆ రోజు లక్ష రూపాయలు, యాభై వేలు, పాతిక వేల రూపాయలు డీడీలు తీయడం జరిగింది. మా అప్పు చేసి కట్టాము డబ్బులన్నీ. అవి కాక మళ్ళీ బ్యాంకుల ద్వారాగా మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు మేము లోన్ ద్వారా అమౌంట్ తీసుకోవడం జరిగింది. అవి ఏపీ టిడ్కోకి వెళ్ళడం జరిగింది. మా యొక్క ఇల్లులు గతంలోనే రెండు పద్నాలుగు మూడు రెండు వేల పద్నాలుగు గృహప్రవేశాలు జరిగాయి. ఆ జరిగిన వాటిల్లో కొద్దిగా తాగునీరు లేదు, కరెంటు లేదు, రోడ్లు లేవు అని ఉద్దేశంతో ఆ తాళాలు తీసుకున్న తీసుకున్నాం. కానీ మళ్ళీ ఆ కాంట్రాక్టర్ మేము వేసుకెళ్ళిపోయిన వెంటనే ఆ తాళాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మీరు దొరకరు, మీరు అందుబాటులో ఉంటారు, తాళాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పడం కాంట్రాక్టర్ మన జిఎంసీ కమిషనర్ గారు, ఏపీడీఓ గారు చెప్పడం జరిగిందండి. ఇచ్చిన తర్వాత మాకు ఈ రోజు వరకు కూడా మాకు ఆ ఇల్లులు అప్పగించలేదు, తాళాలు హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్. హ్యాండ్ ఓవర్ చేయకపోగా మాకు బ్యాంకు నుంచి ఈ యొక్క వడ్డీ తీసుకున్న డబ్బులకి వడ్డీ కట్టమంటున్నారు. అలాగే బ్యాంకు వాళ్ళు కూడా నోటీసులు పంపిస్తున్నారు డబ్బులు కట్టమని. ఆ ఇల్లు జప్తు చేసుకుంటామని నోటీసులు కూడా వచ్చాయి. ఆ యొక్క నోటీసులు మాకు తలకు మించిన భారం అయిపోయింది. ఇక్కడ పిల్లలు చదివించుకోలేకపోతున్నాం, ఇంటి అద్దె కట్టుకోలేకపోతున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఇంటికి ఇంటి మీద తెచ్చిన అప్పులు తీర్చలేకపోతున్నాం. మాకు బ్యాంకు నుంచి నోటీసులు వస్తున్న కారణంగా మా యొక్క ఇల్లులు ఈ కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంది అనే ఆలోచనతో మేము చాలా ఆనందపడ్డాం. ఈ రోజైతే మాకు మళ్ళీ వెరిఫికేషన్లో అనే కార్యక్రమం చెప్తున్నారు. మళ్ళీ వెరిఫికేషన్ చేయాలనుకుంటే అక్కడ జిఎంసీ కమిషనర్ గారు, ఏపీడీఓ గారు, పీడీ గారు కూర్చోబెట్టి మా యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మా యొక్క ఇల్లులు త్వరగా ఇస్తారని, ఏదైనా దసరాలోగా ఇస్తే మా ఫ్యామిలీలు బాగుపడతాయి, మేము బాగుంటాం, అప్పుల నుంచి తుప్పు మా విముక్తి కోలుతాం అనుకుంటాం మేము అందరం కలిపి. దయచేసి మాత్రం మా అందరికీ న్యాయం చేస్తారని ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ముందడుగేసి చిన్న చిన్న పనులు ఉన్నాయి, తాగునీరు, రోడ్లు, కరెంటు, ఈ మూడు వేసి ఇచ్చేస్తే మా పిల్లం పిల్లలతో హ్యాపీగా కుటుంబాలతో అక్కడ ఉంటామండి. దయచేసి మాత్రం ఇదే కోరుకుంటున్నామండి. ముందుగా అందరికీ నమస్కారం.
మీరు మాట్లాడండి.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నమస్తే అండి. మా ఇల్లులు ఆల్రెడీ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాకు ఇల్లులు వచ్చాయండి. అది వెరిఫికేషన్ అయ్యింది ఎప్పుడు? ఎలక్షన్ ముందు మాకు ముందు రోజు మాకు ల్యాండ్ ఓపెనింగ్ చేశారు. చేసి మా ఇల్లులు మాకు ఇచ్చేసారండి. అయిపోయింది అంతా కూడా. అక్కడ కరెంటు, నీరు గురించి ఇది నాలుగోసారి రోడ్డు ఎక్కడం అండి. ఆల్రెడీ ఇది నాలుగోసారి రోడ్డు ఎక్కడం. ఇంక ఎక్కి ఎక్కి మేము అలసిపోయి ఉన్నాము. ఆల్రెడీ బ్యాంకు ఒత్తిళ్లు చాలా ఎక్కువైపోయి రెంట్ మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆల్రెడీ మాకు వచ్చిన ఇల్లుకి మళ్ళీ వెరిఫికేషన్ ఎందుకంటే మాకు వచ్చినవే కదా, మాకు ఇవ్వకుండానే డాక్యుమెంట్ అయ్యిందా, మాకు ఇవ్వకుండానే ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళు మాకు ఇచ్చారు, మాకు ఇవ్వకుండా ఇక్కడ లేవిడి ఓపెన్ మాకు ఫోటోలు తీసుకున్నామా, మా ఇంటికి వచ్చామా? లాస్ట్ ఫైనల్ గా ఇప్పుడు ఒకసారి అడుగుతామండి. ఇప్పుడు ఏమీ లేదు కాదు మళ్ళీ అంటే ఇప్పుడు ఈ క్షణమే వెళ్ళి మా తాళాలు మేము తీసుకొని మా ఇంట్లో మేము నివసిస్తాం. కరెంటు, తాగునీరు ఎప్పుడు ఇస్తారు అప్పుడే ఇవ్వనండి. ఆ చీకట్లోనే ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని ఇది నాలుగోసారి చేపట్టడం అండి. దయచేసి ఈ ఒక్క వీడియో అందరూ చూసిన వాళ్ళందరూ స్పందించి ఇప్పుడే మేము ఇక్కడ లాస్ట్ ఫైనల్ గా అడుగుతాం. అడిగి వెళ్ళి ఇప్పుడు మా ఇంట్లో మేము గృహప్రవేశాలు అయిపోయిన ఇంటికే ఆల్రెడీ కరెంట్ లేకపోయినా పర్లేదు, తాగునీరు లేకపోయినా పర్లేదు. గత ప్రభుత్వం మాకు ఏమీ చేయలేదు, కనీసం ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందనే కదా మేము ఇంతలా పోరాడాము, అంత చేసాము. ఇప్పుడు దయచేసి ఇప్పటికైనా సరే మాకు ఆ రెండు ఇప్పించమని అడుగుతున్నాం. ఇంకా మాకు ఇప్పించే పరిస్థితి అయితే ఏం కనబడట్లేదు ఇక్కడ, అటువంటిది ఏమీ కనబడట్లేదు. అందుకే ఈ క్షణమే మా సొంత ఇంట్లోకి మేము వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. ఈ మాటలు ఏమైనా తప్పు ఉండుంటే పెద్దలందరూ మమ్మల్ని క్షమించండి.
పట్టక్కడ చూపించండి, పట్టక్కడ
కొంచెం బ్యానర్ కనబడాలి.
ఒకటి ఎన్నో మారుతున్నా కానీ న్యాయం జరగట్లేదండి.
ఆల్రెడీ కంచరపాలెంలో ఇదే జరిగితే వాళ్ళు పట్టుకు వాళ్ళే దిగిపోయారు.
అది ఎప్పటి నుంచో రేపు ఉన్నారు కానీ అస్సలు ఇవ్వట్లేదు.
వచ్చినట్టుగా ఉంది.
ఆ ప్రభుత్వం వచ్చిన చెప్పి ఆ ప్రభుత్వం తెప్పించింది, ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ప్రభుత్వం న్యాయం చేయట్లేదు.
అమ్మ నోటీస్.
ఇది స్టార్టింగ్ తర్వాత ఏంటంటే నోటీస్.
నోటీస్ లాటరీలో ఇచ్చిన పట్టాలు
కట్ చేయండి.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు పెమ్మిడి శివ అండి. కూటమి ప్రభుత్వానికి మా టిడ్కో గృహాల లబ్ధిదారుల తరపున మీడియా ముఖంగా ప్రభుత్వానికి ఒకటే చెప్పాలనుకుంటాను అండి. గత ప్రభుత్వం మార్చి పద్నాలుగో తారీఖున గృహప్రవేశాలు ప్రారంభం చేసిందండి. కాకపోతే అక్కడ మంచినీరు, కరెంటు సదుపాయం లేదని చెప్పి పదిహేను రోజుల్లో మళ్ళీ మీ తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఈ రోజుకి ఆరు నెలలైనా అక్కడ రూపాయి పని పూర్తి చేయకపోగా మా తాళాలు కూడా ఇప్పటి వరకు హ్యాండ్ ఓవర్ చేయలేదండి. మీడియా ముఖంగా మేము ప్రభుత్వానికి ఒకటే చెప్పాలనుకుంటున్నామండి. మాకు నెల రోజుల్లో అక్కడ చిన్న చిన్న పనులు, త్రాగునీరు, కరెంటు, డ్రైనేజ్ పనులు పూర్తి చేసి మాకు అప్పగించాలని చెప్పి మీ మీడియా మీ మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని చెప్పాలనుకుంటున్నామండి.
పూర్తి చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పడం జరిగింది సార్. అవి మా దగ్గర తాళాలు మేము ఉంటే పనులు అవ్వాలేసి మా దగ్గర తాళాలు కాంట్రాక్టర్ జిఎం సర్కారు తీసుకెళ్ళిపోయారు. మీరు మేము దొరకం అందుబాటులో ఉండమని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు.
కాదు, ఎంతమందికి అలాట్మెంట్ అయింది?
అందుకే అయిపోయింది సార్.
రిజిస్ట్రేషన్ కూడా అయింది.
డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ ఇవ్వండి. డాక్యుమెంట్స్ కాదు
ఇదిగోండి సార్.
టిడ్కో ఇళ్ళ గురించి సమస్య చెప్తుంది.
అప్పుడు అలాట్మెంట్ పూర్తి చేశారు.
ఉన్నారు
ఇది కాదు, నీకు అలాట్మెంట్ కింద ఫస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ అది కావాలి.
ఎస్ సార్, అవి కూడా ఉన్నాయి సార్. ఉన్నాయి సార్.
ఇది కాదు, ఈ పదిహేను లక్షలు అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో.
ఉన్నాయి సార్, అవి ఉన్నాయి సార్.
మీరు ఆవిడ గుర్తుంచుకోండి, తెలుగుదేశం పార్టీ ఆ రోజు
కూటమి నాయకులు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు గుర్తుంచుకోండి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికైతే లాటరీ పద్ధతిలో వచ్చాయో వాళ్ళకే వస్తాయి.
మేము ఉన్నాం.
అన్ని నిశ్చింతగా ఉంటాయి.
అన్ని ఎందుకంటే బ్యాంక్ నుంచి మాకు బ్యాంకులో లభిస్తుంది.
అది కాదు,
ఆ నోటీస్ కూడా పంపిస్తున్నారు సార్ మాకు.
మూడు లక్షల యాభై చెప్పు. మీకు మళ్ళీ చెప్తాను తల్లి, లాటరీలో ఎవరికైతే వచ్చిందో, లాస్ట్ టైం వచ్చిందో వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అంతే.
సార్ మాదొక పాయింట్ సార్.
కాదు, నేను అన్నది మళ్ళీ కాదు, మీరు అర్థం చేసుకోవట్లే.
మీరు అర్థం చేసుకోవట్లేదు.
మేము ఎవరికైతే లాటరీలో తీసి ఇచ్చాం, జీవీఎంసీ కమిషనర్ సంతకం పెట్టి, మీకు ఎందుకు ఇవ్వలేదు తెలుసా? అందులో ఏమైనా వైలేషన్ ఉంటే జీవీఎంసీ కమిషనర్ అరెస్ట్ అయిపోతాడు. కనుక మొదట్లో జీవీఎంసీ కమిషనర్ ఎవరికైతే సంతకం పెట్టి లాటరీలో తీసి సంతకం పెట్టారు చూడండి, వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్. గత ప్రభుత్వంలో ఏం చేశారంటే, అమ్మ నీకు ఇది రాదు, నీకు జగనన్న పట్టా ఇస్తా అని చెప్పేసి ఇది క్యాన్సిల్ చేసేసి పది లక్షలకు అమ్ముకొని చేసినటువంటి ప్రక్రియ జరిగింది.
సార్ ఒక మాట సార్, ఒక మాట. ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ లాటరీ సిస్టమ్ అని చెప్పి.
నేను మళ్ళీ చెప్తాను, మీరు అన్నారు కాదు, మేము లాస్ట్ టైం ఏం పద్ధతి పెట్టామో అందులో జెన్యూన్ గా లక్ష రూపాయలు కట్టిన వాళ్ళకి లాటరీ తీసి ఇచ్చారు. అది GVMC commissioner.
సార్ లాటరీ సిస్టమ్ అన్నది only fifty sir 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 sir.
అది అదే